ఏంటయ్యా బేతాళ ప్రశ్నలు మీ ఇంటి దాకా తీసుకొచ్చి ఎందుకు ఆడే చెప్పాడు కదయ్యా మా ఇంటికి ఇదిగో మాది చాలా పెద్ద ఫ్యామిలీ హెల్పింగ్ నేచర్ చాలా మంది డ్రైవర్లు నిరూపణ చేస్తున్నారు వాళ్లలో ఒకడు విశ్వాసంగా మా అమ్మాయిని గుర్తుపట్టి తీసుకొచ్చాడు అందుకని మాకు చుట్టుమైపోయినట్టేనా అంటే మీకు అతనికి ఏ సంబంధం లేదా వాడికి మాకు మాకు మీకు ఏ సంబంధం లేదు దయచేసి వెళ్ళండి ఓకే చూస్తాం అందరూ చూస్తా చూస్తానే అనేవాళ్లే చేస్తానే అనేవాళ్ళు ఎవరు లేరు ఎరా మురళికి మనకి ఏ సంబంధం లేదా ఈ రేంజ్ లో డిస్కషన్ పెడితే నాకు నీకు ఏ సంబంధం లేదు ఆ మాట అంటానికి నీకు నోరు ఎలా వచ్చింది ఎవరికో భయపడే అన్నయ్యని అన్నయ్య కాదంటావా అది మాటలు మాట్లాడితే తొమ్మిది మాటలు నీ గురించి చెప్పేవాడే అటువంటి వాడిని పట్టుకుని అంత మాట్లాడటానికి నీకు సిగ్గు లేదు ఎందుకు అనకపోతే నన్ను కాపాడడానికి వచ్చి తను ప్రమాదంలో పడేవాడు తన్నయ్య తనని నా అన్నయ్య కాదని అంటున్నప్పుడు నా నరాలు ఎంత తెగిపోయాయో నా ప్రాణం ఎంత కొట్టుకుందో మీకు తెలీదు తనని రాకుండా ఆపడానికి నా అన్నయ్య కాదని చెప్పాను నేను అన్నయ్య అని పిలిచినప్పటి నుంచే తన కష్టాలు మొదలయ్యాయి నేను లేనప్పుడు తన జీవితం ఎంత హాయిగా ఉండేదో తెలుసా నెల నెల మా జీతాలన్నా లేట్ గా ఇస్తారేమో గానీ నువ్వు మాత్రం నీ బేట టైంకి కి ఇచ్చేస్తావు అందుకే అప్పుడప్పుడు ఈ ఉద్యోగం వచ్చేసి నీ వెనక వచ్చేద్దాం అనిపిస్తుంది డ్రెస్సులు వేరేనా మీరు నేను చేసే ఉద్యోగం ఒకటేగా అంతేనంటావా అంతేగా వస్తా మరి పదండ్రా సింహాచలం గుళ్ళో కప్పస్తంభం అంటాడు మనిషి బండ మనసు కొండ వీడు సంపాదించిన సగం ఇక్కడే పనిచేస్తాడు రా మిగతా సగం ఏం చేస్తాడు నానమ్మా నానమ్మా నీ కోసమే చూస్తున్నా ఇవిగో తీసుకో అన్ని ఉన్నాయో లేవో చూసుకో అబ్బా వీటి కోసం కాదురా నీ కోసమే చూస్తున్నా అమ్మా మంచి రానమ్మా మురళి చికెన్ మసాలా తెచ్చావా ఇదిగో తెచ్చావు నువ్వు అడగడం నేను తీసుకోకపోవడం ఎప్పుడైనా జరిగిందాలా నానమ్మ ఇదిగో నీ కొత్త కళ్ళు చూడు నాకెందుకురా నన్ను బాగా చూసుకుంటావు నాన్న ఇక్కడ ఉంటే ఏంట్రా ఆ ముందు అమ్మ నాన్న అమ్మ పోయింది కాబట్టి నాన్న ముందు

తీసుకో వెళ్ళి వాళ్ళది రేపటిది అన్ని క్యారెక్టర్లు అయిపోయా నువ్వు నాకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తే ఈ క్యారెక్టర్ కూడా అయిపోద్ది చెయ్యి పాలసీ సభకి పోయిన పిల్లాడు ఇలాగే ఏడుస్తావు ఇదిగో కొడుకంటే నువ్వురా నాన్న మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కొడుకుని నీ కొడుకుగా పుడతాను దోశలు ఎక్కడికమ్మా అవి మా ఆయన అవును మీద మీ ఆయన మా పేరు రాసి పెట్టుకో పాపం వాడు ఆకలితో ఉన్నాడే ఏ ఆ మాత్రం ఆకలికే చచ్చిపోతున్నాడా అయినా ఈ దోశలు తెచ్చేసే బ్యాపర్ ఉద్యోగం ఏంటంట వాడు ఏ ఉద్యోగం చేసినా వాడు ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి మనం తింటున్నాం నీ మొగుడు సంపాదన నీ పూలకే సరిపోదు నా మొగుడు సంపాదన నా మల్లెపూలకే పూలకే ఖర్చు పెడుతున్నాడు ఆయన గారి సంపాదన ఆ లేబర్ జనాలకి పంచిపెట్టి ఏవో ఎంగుల మెతుకుల లాగా చిల్లర డబ్బులు మా మొహన్ పడేస్తే మేము సేవలు చేయాలా చాలా నోరు ముయ్యవే వాడి ఒట్లో ఉన్నది ఏ తల్లి రక్తమో కానీ ఎప్పుడు జనం జనం పట్టాడు అదేనే వాళ్ళు ఉన్న గొప్పతనం గొప్పడైతే దండే దండం పెట్టు అతనికి మాత్రం పెడు ఏంటి పెట్టాను నేనే పెట్టాను నోరు ముయి ఇప్పుడు అట్ల కాడ నా దగ్గర ఉంది నోరు తెడిచి వాడితే కాల్చి పారేస్తాను రావే రెండు దోశలు పెట్టడం వేస్తారా దోశలు కాదు రెండు దెబ్బలు వాడెక్కడురా ఎవడు వాడేరా మురళి నాకు మందు లేనప్పుడు అందరితో పని మందు ఉన్నప్పుడు ఎవడితో పని లేదు మరి వాడు మన బిడ్డ కాకపోయినా మనందర్నీ బిడ్డలాగా చూసుకుంటున్నాడు ఆ బిడ్డ గురించి కూడా కొంచెం ఆలోచి చిరా నేను నీ బిడ్డేగా నా గురించి కొంచెం ఆలోచివే మందులో ఉన్నప్పుడు దొబ్బకు దిగిపోద్ది అసలు నీ నోట్లో నోరు పెట్టడా నాది తప్పు నా పంద ని దగ్గర పెట్టు నని అంటావ్ ఆపు తీలు తాగుపోతియదేవా ఎందుక కొందరు నాలా ఇంకొందరు పెట్టడానికి బుద్దతారు వాళ్ళ ఏ తల్లి కనిందో తప్పుకి నువ్వు కాళ్ళు కాబట్టి పట్టుకునేవాడమ్మాలు పెట్టుకుంటున్నారు అయ్యగారు ఇలా రోజు బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను కొండన్నా ప్రతిరోజు కాదు ప్రతి క్షణం ఆయన పడే బాధే అది మొదటి కోడల్ని ఆయన చేతులతో ఆయన దూరం చేసుకుంటే రెండో కోడల్ని కొడుకుని ఆ భగవంతుడే లాగేసుకున్నాడు అయితే ఆయన్ని ఓదార్చడం ఎలా కొండన్నా దానికి మన దగ్గర ఉందిగా తారక మంత్రం అమ్మ మల్లిక నగదిన నగదిన తాగే గారి గిని చే తో కాఫీ కావాలట తెటకిట తా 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 తెటకిట తా కటజం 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 జణృత జం జణృత జం కటజం జణృత జం జణృత జం కటజం జణృత జం జణృత జం జణృత జం కటజం జణృత జం మాకు మాత్రం తారక మంత్రం అండి లాయర్ గారు అన్నానంటే అన్నానంటారు కదా అండ్ ఏంటంటే ఎలాగ తోకలాగా ఉంది నేను తెచ్చింది చూడండి ఎన్ని తో అంత వస్తున్నారు అదే నిజం చెప్తే ఒప్పుకోరు మీరు ఏం కొత్త కలెక్టర్ బాగున్నావా బాగున్నాను సార్ వెల్కమ్ టు వైజాగ్ సార్ కలెక్టర్ నల్ల కొట్టావు బుర్ర తక్కువ ఎందుకు చెప్పరా దండ వేయించుకోవడానికి కూడా అన్న తలదించడానికి ఆ కలెక్టర్ తెలీదు దండలేసే పద్ధతి తెలిగి భయపడుతున్నారు ఆడికి వెళ్ళగా వేయాలో నాకు తెలుసు ఆ దండలాగి వెల్కమ్ టు వైజాగ్ సమ్ నాకు తెలుస్తా మీరు తలంచుకున్నారనే దండేస్తాను రాయ్ యా వెల్కమ్ టు వైజాగ్ సారే నన్నుకుంటారేంట అన్నకంటే హైటోన్ వచ్చినందుకో పదా చిరచి అన్ని సరిగ్గా ఉన్నాయా అన్నీ సరిగానే ఉన్నాయి బేబీ మలికా అరంగైటం సందర్భంగా అయ్యగారు పేదలకు వెయ్యి ఎకరాల భూమిని దానం చేస్తున్నారు సర్లేవయ్య ఎవరన్నా ఎదురండమ్మా మళ్ళీ వర్జం వస్తుంది ఏం బాబాయ్ ఎదురొచ్చానా అడ్డొచ్చానా అప్పుడేం తెలుస్తుంది ఇప్పుడే కదా అలా అలాగెట్టారు ఎందుకొచ్చావు నేను అడుగుతూనే ఉన్నాను నువ్వు గొణుగుతూనే ఉన్నావు కొండాపూర్ బీచ్ కి దగ్గరలో ఉన్న వెయ్యి ఎకరాల స్థలాన్ని అమ్మకానికి పెట్టాం అది నీదే కానీ నాకు కావాలి మీరు ఇవ్వకపోయినా సరే నీకు ఫోన్ లోనే చెప్పాను ఆ స్థలం ఇన్నాళ్ళు మన ఇండస్ట్రీలో పనిచేసిన వర్కర్స్ కి పంచిద్దామని ఇప్పుడు పంచిస్తున్నాను నేను చెప్పలా బాబాయ్ ఒప్పుకోడని ఒప్పుకోడు ఒప్పుకోడని రే బాబాయ్ నువ్వు ముండోటివి నేను గట్టోని నువ్వు ఒప్పుకోవు నేను వదలాను ఇదంతా టైం వేస్తా ెదిరిస్తున్నావా చంపుతావా చంపరా నిజమే ఆరిపోయే దీపాన్ని నిన్నెందుకు చంపుతాను బుల్లిరాజు అన్నయ్య వెలిగే దీపాన్ని పట్టుకురా

డ్చిన తర్వాత సంతకం పెట్టి పంపించు లేదంటే ఈ వంశంలో అందరికి ఒక్క కళ ఉంటుంది ఏంట్రా టాప్ లేచిపోయేటట్లు కేకలు పెడుతున్నారు ఏమైందా చెల్లి జారిపడింది పడింది నాన్న నేనేదో ఫుల్ మాటలు తెస్తూ పొగలు కొట్టేద్దాం ఏ నీకెప్పుడు ముందుకోలే కాలేజ్ ఫ్రాక్చర్ ఏంటో ఇంటూ ఫ్రాక్చర్ అయితే కాల్ తీసేస్తారా ఏంటి దానికంటే ఎక్కువ నువ్వే బాధపడుతున్నట్టున్నావు ఏమ నువ్వుల కూర్చొని సెంటిమెంట్ చాలు కానీ ఏదైనా ఆంటిమెంట్ రాయి ఒకలా వాళ్ళ మాటలు పట్టించుకోవద్దుమ్మ పద హాస్పిటల్కి వెళ్దాం ఏంటా ఓవర్ యాక్షన్ నేనేదో కాలేజ్ ఎక్కుడు దేవుడి యాక్ట్ చేస్తే నువ్వు నాకంటే బాగా యాక్ట్ చేస్తున్నావే చేసింది చాలే కానీ ముందా చోట నడుచుకో అబ్బా ఏరా నువ్వు చూపించిన ప్రేమ నీకే విషయం అయింది కదూ విషమా పాడా అదేదో చిన్నపిల్ల దాని మాటలు పట్టించుకుంటానా ఏంటి మురళి కావట్లేదు బాబాయ్ నీ ఆకలి నీ కళ్ళలో అనిపిస్తుందిరా ఇదిగో నిమ్మకాయని అంచుకుని నీకు ఇష్టమైన గంజి తాగుతావా గంజి నీళ్ళంటే మనం రెడీ అది అవును బాబాయ్ సింగపూర్ నుంచి రావాల్సిన షిప్ ఇంకా రాలేదేంటి అబ్బాయ్యా డబ్బులు వస్తాయి ఇంట్లో నాన్న అన్నయ్య చెల్లెలు నువ్వు చిన్నగాడు వంజిగాడు అందరు ఉన్నాయి కదా మా ఆకలి తీరాలంటే ముందు నీ కడుపుని ఉండాలి అదేం లేదు బాబాయ్ ముందు జనం తర్వాతే మనం సర్లేరా ఉందబ్బాయ్ గంజికేం బాబాయ్ కన్నతల్లి పాలు కూడా ఇట్లాగే ఉంటాయేమో నీ పేరేంట్రా అంత గొప్ప పేరు పెట్టుకుని ఇలాంటి పనులు చేయడానికి లేదురా ఏ పేరు మీరు పెట్టుకుంటానండి మాటకు మాట చెప్తావురా తప్పుడు నా కొడక తప్పు సార్ బలం ఉంది కదా అని కిందవాడి మెడ మీద కొడితే పైవాడు తల మీద కొడతాడు ఓహో నువ్వేనా వాడికి బాస్ ఒక ఈయనకే కాదు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మాస్ మొత్తానికి నేనే విన్నావుగా ఏంట్రా నేను వినేది మళ్ళీ రానున్నావు లేచిన కిరటం కింద పడేలోగా నువ్వు లేచిపోతావు కొడతావా మాస్ కొట్టుడు తెలియదు అనుకుంటా పైనుంచి కొట్టడం మొదలెడితే కింద నుంచి గ్యాస్ బ్లౌట్ అవుతుంది స్మగ్లింగ్ చేసుకుని బతికే వాడికి కూడా ఇంత ఇదా స్పెల్లింగ్ మిస్టేక్ సారు పెద్ద పెద్ద వాళ్ళు స్మగ్లింగ్ చేసి దేశాన్ని దోచుకు తినేస్తుంటే వాళ్ళు గడ్డు కొట్టి ఆ డబ్బులు మాకు పంచుతున్నాడు అది క్యారెక్టర్ మన డిపార్ట్మెంట్ పట్టుకున్న సగానికి పైగా స్మగ్లింగ్ కేసులు మళ్ళీ పట్టించినవే సార్ పోలీసులు పట్టుకోలేని ఆ దొంగ సరికి తను పట్టుకొని మా కడుపు నింపుతున్నాడు సార్ మాకు జీతాలు సరిపోక మురళి ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నాం సార్ కావాలంటే మా వీపులు కొట్టండి కానీ ఇంతమంది మంది పొట్టలు కొట్టగడతారు మీరెన్ని కథలు కహానీలు చెప్పినా నా డ్యూటీ నేను చేస్తాను ఆ సుక్కేసివో ఇవో డ్యూటీ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉండాలి స్మగ్లింగ్ అంటే సూట్ కేసులే కాదు లేపేసే వాళ్ళు హార్బర్ లో తిరుగుతుంటారు వాళ్ళ మీద వచ్చండి మీ లాఠీ లాఠీలే కాదు టైం వచ్చినప్పుడు గన్సేపు వెళ్తాయి డన్ ఆల్ ద బెస్ట్ ఏంటి నీ పొగరం ఈ జనాన్ని చూసుకునా మన పొగరు పౌరుషం జనంతో రాలా

ఎక్కువ కక్కుంటుంటే పక్కకి తీసుకెళ్తాం మేనర్స్ లెస్ పిల్లలు గుడ్ ఈవినింగ్ ఐజి గారు గుడ్ ఈవినింగ్ నమస్తే గుడ్ ఈవినింగ్ బెదిరాజ్ గారు ఎక్కడ మా కోడలు అదిగో పెళ్లి చూపులంటే సిగ్గుపడే రాదేమోనని ఊరికే పార్టీ అని చెప్పి తీసుకొచ్చా మావాడు అంతే అమ్మాయిని చూతురా అన్న సిగ్గుపడి రాలేదు ఒరే ఫోటోగ్రాఫర్ సార్ ఆ అమ్మాయిని ఫోటో తీరా అలాగే సార్ పెద్దదాన్ని నేను ఒక దాన్ని బతుకున్నా ఇక్కడ ఎవరికైనా గుర్తుందా ఎందుకుంటుంది ఏంటర్పులాగా బయట ఎవడన్నా నీ కేకలు వింటే ఇంట్లో లేడీస్ మందు కొడతారనుకుంటారు నా పరువు పోద్ది ఆ తాగుబోతు కొత్తలే వద్దనేది పగలనక అనక రాత్రి అనక కష్టపడి ఇల్లు నడుపుతున్నాడు రా మురళి వాడికి పెళ్లి చేసి ఒక ఇంటి వాడిని చేద్దామన్న జ్ఞానం కూడా లేదా నీకు ఉంది కాబట్టి ఇప్పుడే ఒక అమ్మాయిని చూసి వస్తున్నా ఏంటి నువ్వే నా మాట మీద ఎప్పుడు నమ్మకం వచ్చింది నీకు ఇదిగో చూడు ఫుల్ బట్టల ఎలా కడకడలాడుతుంది ఏంటి వచ్చే మురళికి పెళ్లి సంబంధం వచ్చింది అమ్మాయి ముచ్చేలాగా లేదు తెచ్చింది నీ కొడుకు కదా పిచ్చి ఫోటో తెచ్చినా మంచి ముచ్చులానే కనిపిస్తుంది అసలు నీకు చూపించాలి అనుకోడమే నా బుద్ధి తక్కువ పోలపిస్తా ఏంటంటే ముసలే అడావుడ అడావుడు చేస్తున్నావు అని నీకు పెళ్లి సంబంధం వచ్చిందిరా నీ కాబోయే పెళ్ళా నీ బాగా చూసుకో నువ్వు చూసావుగా చాల్లేవే అబ్బా పేడో మా అబ్బా రెక్కల గుర్రం మీద వచ్చలే చుక్కల రన్లో ఉంది ఇవే ఏంటి ఫోటో నేను చూసానుగా చాల్లే అది గదులే మనకి మ్యాచింగ్ అదిరిపోతు సూపరు ఏమోయా మనమేమో క్లాస్ గా పెరిగిన ఈ పిల్ల మాసలాగే ఉంది మామ కాదు అన్న ఈ అమ్మాయిని చూసాక నాకు ఏమనిపించింది అంటే నువ్వు అర్జెంట్ గా గెటప్ సెటప్ మార్చాలా బాబాయ్ ఈ చీర ఎలా ఉంటుంది చెల్లికి ఈ చెల్లి కొనవి సాల్లేరా నీకు ఈ సూట్లు సూట్ కేసులు మనకెందుకు బాబాయ్ మన లేడీస్ సారీ అన్నా మీడీసు జుజు బిల్లల్లో ఇదేమిటి బాబాయ్ సడన్ గా ఇక్కడ మెరిసింది అన్నా ఈ అమ్మాయి నిన్నే ఫాలో అవుతుంది అంతేనంటావా ఇప్పుడు నువ్వు అస్సలు కాడి వయస్సు కదా వయస్సు బొసలు కొడుతున్నప్పుడు మన శిలా మేలుకెళ్ళి తిరుగుతూ ఉంటుంది మన స్టైల్ మార్చాలి అవునరా మన స్టైల్ మారాలి నా గురించి అది ఏమనుకుంటుందో నాకు చూడనుకుంటుంది నేను మాత్రం ఒకటి అనుకున్నా ఏంట్రా అది నిన్ను చూడగానే ఎక్కడికి సముద్రంలోక చెత్త నా కొండిల్లారా చెత్త చెట్టపు చెత్త ఒరిజినాలిటీ చెడ కొడితే అది వెళ్ళిపోదు వెళ్ళిపోయింది కదా అబ్బాయా ఎక్కడికి వెళ్ళిపోయేది చూడు ఏం జరిగింది ఇక్కడ జోజోబీ లొల్లో నీ మామ పిల్లో ఏం కాదు మోసల్లా కూడా కపదా ఏమ మురిలేడు బయటికి వెళ్ళాడు వెళ్ళిపో ఎక్కడికి ఏ ఏం కావాలి నీకు అలాగదే ఏం చేయొయంది బిడ్డ కనబడట్లేదే అని వాడి తోపన లేకపోతే ముందు తోపన కొంప తీసి నీ దగ్గర ఇచ్చెళ్ళాడా ఆ ఇచ్చాడలే ఏది ఏది బాబా ఎక్కడికి వెళ్ళాడు అడగవా ఏ ఇస్తరుండు ముందు ఏ ఉంది ఏం దర్శనం చుచ్చు పిల్లల్లో మా లేడీస్ కూడా మల్లకే గుళ్ళు గోపురాలంటే ఇష్టం అనుకుంటా ఆ పిల్లొచ్చింది దేవుడి కోసం కాదా బాయ్ కోసం అన్న కచ్చితంగా పిల్ల నీ కోసం వచ్చిందన్న మన షాప్ లో హ్యాండ్ ఇచ్చింది కదా ఇప్పుడు షేక్ కాన్యుటం కొచ్చి ఉంటది మనం గుళ్ళో ఉంటావుని మా లేడీస్ కి ఎలా తెలుసు ఇవి ఎలా తెలుసు అంటావ్ ఏంటన్నా మొగలిపోతాలు ఎక్కడుంటాయో నాగుపావుకి చెప్పాలా ఏంటి ఉమ్మా ఎందుకు లేటు ఎల్లిర్రు కదయి ఇక చూసుకో ముందూసావా ముందే చూసావా ఎందుకు చెప్పలా చెప్పలేదు రాబాయ్ అసలు ఏమనుకుంటుంది నా గురించి అది ఆ ఆ పొట్లాలు ఇప్పండ్రా ఎక్స్క్యూజ్ మీ ఏం కావాలి సార్ ఈ మాత్రం కొండ గంజి పట్రా గంజా వాట్ యు మీన్ అదేనయ్యా సూప్ పెద్ద హోటల్లో గంజిని సూప్ అంటారులే సూపో పాపో మనకేందుకురా మా గంజి మా కట్టి రాబో వెళ్ళి పట్రా తినండ్రా సార్ సార్ అవుట్ సైడ్ ఫుడ్ నాట్ అలౌట్ సార్ ఓరి నీ అబ్బా ఇక్కడ పార్సెల్ తీసుకెళ్లి బయట తినొచ్చు కానీ బయట ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ తినకూడదా వెళ్ళి గంజి పట్రా ఎలా బాబాయ్ చుచ్చు పిల్లల్లో బాబాయ్ మా లేడీస్ లో లేరు ఏం కనిపించటం లేదా నువ్వే కోసమే కదూ ఏంట్రా ఏంట్రా వీడు సడన్ గా నువ్వు ముందుంటే నీ వెనకాల పడుద్ది నువ్వు వెనకాలంటే ఉంటే నువ్వు ముందు పడది ఇద్దరు ఎదురు బెదిరైతే అమ్మాయి అడమొహం ఎత్తది ఆ అమ్మాయి లెక్కలు